Hallelujah, hallelujah.
ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా మనల్ని కాపాడి ఈ చివరి రోజు ఈ యొక్క ముప్పైవ తారీఖున ఆయన ముందు ఇలా మనం నిలిచి ఉన్నాము అంటే కారణం దేవుడే కనుక ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ నెలంతా కాపాడి ఈ యొక్క చివరి రోజున కూడా ఆయన సన్నిధిలో మనల్ని నిలబెట్టిన దేవునికి ఘనత మహిమ కలుగునుగాక. ఆయనకి ఏమిచ్చినా మనం రుణము తీర్చలేని వారమై ఉన్నాం ప్రియ దేవుని వల్ల. కాబట్టి ఏకుజామునే చిన్న ప్రార్థన చేసి ఈరోజు వాక్యము ధ్యానిద్దాము. ఆయన మన పట్ల చూపుతున్న ప్రేమ ఎంత గొప్పగా ఉంది, ఆయన మన పట్ల ఎంత విశాలమైన హృదయం కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోవాలి. ఆయనకి నచ్చినట్టుగా ఆయన ఆనందపడే రీతిలో, ఆయన సంతోషపడే రీతిలో మన బతుకులు ఉండాలి. అలా మనం బ్రతకాలి అన్న ఒక నిర్ణయం తీసుకోవాలని అందరినీ కోరుకుంటూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చే దేవునికి ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి మళ్ళా ఎక్కుజామునే లేచి నీ పాద సన్నిధిలో ఉండటకు మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన తండ్రి, ప్రతి ఒక్కరు కూడా తండ్రి నాయన నీ యందు భయభక్తులు కలిగి బ్రతికి జీవితం దయచేయండి. అలాగే మరి ముఖ్యంగా నాయన విదేశాల్లో ఉండే బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, ఎక్కుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని, అలాగే తండ్రి మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని, ఎవరైతే నీ వాక్యము సరిగా విభజించి ఉపదేశిస్తూ తండ్రి వాటి ప్రకారం బ్రతుకుతున్నారు వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను తండ్రి, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును తండ్రి మీరే సహాయం దయచేయమని బతిమాలుతున్నాను తండ్రి. అలాగే నాయన మీ వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడమని బలపరిచి స్థిరపరచమని మా కొరకు రాని ఉన్న యేసు క్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొక్కసారి ఆ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, దేవుడు మనల్ని ఎంత గొప్పగా కాపాడుతున్నాడు అని అంటే ఒక్కసారి కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే, విలాప వాక్యాలు ఒకసారి మనం ధ్యానిద్దామండి. విలాప వాక్యాలలో యిర్మీయా గారు మాట్లాడుతూ దేవుని గొప్పతనం గురించి, దేవుడు మనల్ని కాపాడే ఆ యొక్క విధానం గురించి మాట్లాడుతూ, మనం చెడ్డవారమై ఉన్నప్పటికీ కూడా, చెడ్డ ఆలోచనతో ఉన్నప్పటికీ కూడా నువ్వు ఇంకా బాగుపడాలని, నువ్వు పరిశుద్ధంగా మారాలని, పవిత్రంగా మారాలని ఆయన ఎంతగా కోరుకుంటున్నాడు అని అంటే మీరు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రేమ దేవుని వల్ల విలాప వాక్యాలు మూడో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుండి వాక్యంలో ధ్యానిద్దామండి. అందరూ కూడా మీ యొక్క బైబిల్ తెరిచి విలాప వాక్యాలు అంటే యిర్మీయా గారు రాసిన వాక్యాలు, విలాప వాక్యాలు మూడో అధ్యాయము ఆ ఇరవై ఒకటి నుంచి ఒకసారి చదువుదాం. ప్రియమైన దేవుని వల్ల, నేను దీని జ్ఞాపకము చేసుకునగా నాకు ఆశ పుట్టుచున్నది. యిర్మీయా గారికి ఆశ పుడుతుందట. ఎందుకో ఒక ఆశ. ఏంటి ఆ ఆశ అంటే, దేవుడు దయాళుడు, దేవుడు కృపామయుడు. ఎందుకంటే అప్పటికే ఈ యొక్క జనాంగం దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు, దేవుణ్ణి బాధ పెడుతున్నారు, దేవుణ్ణి ఇబ్బంది పెడుతున్నారు, దేవుడు చెప్పిన పని చేయట్లేదు. పని చేయట్లేదు అని అంటే మంచిగా బ్రతకట్లేదు అని అర్థం దానికి. మీకు అర్థమవుతుందా? అంటే దేవుడు ఎన్నో విషయాలు యిర్మీయా గారి ద్వారా యిర్మీయా గ్రంథంలో మాట్లాడతారు. ఇదిగో మీరు మేలు జరుగుతుంది, గొప్పగా ఉందని అనుకుంటున్నారు, మీ ప్రవక్తన బాగాలేదు కనుక మీకు కీడు జరగబోతుంది, జాగ్రత్త పడండి అని యిర్మీయా గారి ద్వారా దేవుడు మాట్లాడతారు. ఆ మాటను పట్టించుకోరు, ఆ మాట గురించి అసలు ఆలోచించరు, ఆ మాటని చెవిని పెట్టరు. విననొల్లని ప్రజల వలె ఉన్నారు. ఈనాడు కూడా చాలా మంది అలా ఉన్నారు కదండి. ఇదిగో మీరు చెడ్డగా బ్రతకకూడదు, మీరు మంచిగా బ్రతకాలి, మీరు మంచిగా ఆలోచించాలి, మీరు మంచినే పెంచుకోవాలి తప్ప చెడుని పెంచుకోవడానికి వీలు లేదు, ద్వేషాన్ని పెంచుకోకూడదు, కోపాన్ని పెంచుకోకూడదు, మీరు ఇలా ఉండాలి, ఇలా ఉంటే దేవుడికి నచ్చుతారు అని ఎంత వివరంగా చెప్పినా, ఎంత వారికి అర్థమయ్యేలా చెప్పినా చాలా మంది విననొల్లని ప్రజల వలె ఆనాడు ఎలాగైతే ఉన్నారో ఈనాడు కూడా అలాగే ఉండి దేవుడిని బాధ పెట్టే సహోదరి సహోదరులు చాలా మంది ఉన్నారు ప్రేమ దేవుని వల్ల. కానీ అది చాలా తప్పు అని యిర్మీయా గారు ఆనాడే యిర్మీయా గ్రంథంలో రాయబడ రాయబడింది. అలాగే తర్వాత వారు విననొల్లని ప్రజలు ఉన్నారు కనుక వారు చెరపట్టబడ్డారు. చెరపట్టబడిన తర్వాత అక్కడ చేస్తున్నాడు ప్రార్థన. యిర్మీయా గారు కూడా వారితో చెరపట్టబడ్డాడు. ఇప్పుడు అక్కడి నుండి ఏడుస్తూ దేవునితో మాట్లాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఇలా జరుగుతూ జరుగుతుండగా ఆయనకి ఒక జ్ఞాపకం వచ్చిందట. ఆ జ్ఞాపకం ఏంటంటే, నేను దీన్ని జ్ఞాపకం చేసుకునగా నాకు ఆశ పుట్టుచున్నది. ఆశ చచ్చిపోయింది.
అసలు బ్రతుకుతాము అన్న ఆశ, వాళ్ళు విడిపింపబడతారన్న ఆశ యిర్మీయా గారికి లేదు. కానీ యిర్మీయా గారు ప్రార్థన చేస్తుండగా చేస్తుండగా ఆయనకి ఆశ పుట్టింది. ఆహా, నా దేవుడు గొప్పవాడు కదా, నా దేవుడు మహోన్నతుడు కదా, నా దేవుడు అద్భుతకారుడు కదా, ఆశ్చర్యకారుడు కదా, ఏదైనా చేయగలడు కదా. ఎస్, ఏదైనా చేయగలడు. నువ్వు ఆయనకు లోబడి బ్రతికితే, తర్వాత ఆయన ఇష్టాన్ని నెరవేరిస్తే, ఆయన బ్రతకమన్నట్టుగా నీ బ్రతుకుని కాపాడుకుంటే నీకు మేలులే చేస్తాడు. ప్రేమ దేవుని వల్ల మేలులే చేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులు, ఒక్కసారి ఈ యొక్క ఉదయకాల సమయమునే దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని, తండ్రి నీవు నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చావు కదా తండ్రి, ఇదిగో ఈ నెలంతా కాపాడి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలంతా కూడా జనవరి ఒకటి నుంచి ప్రారంభం వల్ల ఈ యొక్క సెప్టెంబర్ ముప్పై ఒకటో ముప్పయో తారీఖు వరకు కూడా నువ్వు మమ్మల్ని కాపాడావు కదా తండ్రి. ఎంత గొప్ప దేవుడు తండ్రి, ఇప్పుడు నశించిపోవలసిన మమ్మల్ని నీ కృపతో కాపాడావు, నీ వాత్సల్యతతో కాపాడావని ఎప్పుడైనా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన దాఖలాలు ఉన్నాయా నా ప్రియ సహోదరి సహోదరుడు? ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలోనే మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరు ఆలోచింప చేసుకోండి. దేవుడు ఇంత గొప్పగా కాపాడుతున్నాడు కదా, దేవుడు ఇంత గొప్పగా నడిపిస్తున్నాడు కదా, మరి నన్ను కాపాడే దేవుడికి, నన్ను నడిపించే దేవుడికి, నన్ను బ్రతికించే దేవుడికి, నన్ను ధైర్యపరిచే దేవుడికి నేనేం చేయగలుగుతున్నాను? నా నుంచి మంచి కోరుతున్నాడు, ఆ మంచి చేయగలుగుతున్నాను. నా నుంచి ఇదిగో అనేకుల్ని ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలనే మాట పదే పదే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను ప్రేమించగలుగుతున్నానా అని ఒక్కసారి ఆలోచన ఆలోచన చేయండి ప్రేమ దేవుడు వాళ్ళ. ఎందుకంటే ఇది నీ జీవితానికి అవసరమైన మాటలు, ఇవి నీ జీవితానికి అవసరమైన మాటలు నా ప్రియ సహోదరి సహోదరులారా. వీడు అంటున్నాడు యిర్మీయా గారు ఏమని అంటున్నారంటే, నేను నేను జ్ఞాపకం చేసుకునగా నాకు ఆశ పుట్టుచున్నది యెహోవా కృపగలవాడు. ఏం ఆశ పుడుతుందంటే ఆయనకి? యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచిచున్నది కనుక మనం నిర్మూలము కానున్న వారము. ఇంకా మనం బ్రతుకున్నామంటే కారణం ఏంటి చెప్పండి? మనం ఆరోగ్యకరమైన ఆహారం తింటూ ఉన్నాం కాబట్ట, మంచి మంచి ఆహారం తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా బ్రతుకున్నామంటారా? ఒకసారి మీరు ప్రశ్నించుకోండి. నేను బాగా ప్రతిరోజు వాకింగ్ చేస్తున్నాను కాబట్టి, ప్రతిరోజు కూడా ఆ యొక్క వ్యాయామం చేస్తున్నాను కాబట్టి, ప్రతిరోజు డైట్ చేస్తున్నాను కాబట్టి, నేను తినే ఆహార పదార్థాలలో నేను మంచి మంచి వేరుకుని డబ్బులు ఎక్కువైనా కాస్ట్ ఎక్కువైనా కూడా నేను స్పెషల్గా తెప్పించుకొని తింటున్నాను కాబట్టి ఇంకా బ్రతుకున్నానని ఒకవేళ అనుకుంటున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? పొరపాటు పడుతున్నావు.
నీకున్న డబ్బును బట్టి, నువ్వు తినే తిండిని బట్టి నువ్వు బ్రతకలేవు. నువ్వు ఇంకా జీవించట్లేదు. కేవలం దేవుని కృప మన మీద ఉంది కనుక, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక నువ్వు కరోనా టైంలో పోలేదు. అర్థమవుతుందా? ఎన్నో రోగాలు వచ్చాయి. ఆ రోగాలన్నీ తట్టుకోగలిగావంటే దేవుడు నీకు శక్తినిచ్చాడు, దేవుడు నీకు బలాన్ని ఇచ్చాడు, దేవుడు పని ఇంకా చెయ్యాలని ఏదో మిగిలిపోయింది కనుక దేవుడు నిన్ను బ్రతకనిచ్చాడు, దేవుడు నీ ఆయుష్నిచ్చాడు. మరి ఆ టైంలో చచ్చిపోయిన పాపులు అంటే కాదు ప్రేమ దేవుని వారు. అందులో కూడా దేవుడిని తెలుసుకున్నవారు, దేవుని పని చేసిన వారు ఉన్నారు. వాళ్ళ టైం అయిపోయింది, చనిపోయింది. ఇంకా నువ్వు బ్రతుకున్నావంటే ఏదో పని ఉంది, దేవుని పని నువ్వు చెయ్యాలి. దేవుడు నీ ద్వారా పని చేయించుకోవాలనుకుంటున్నాడు. నీ ద్వారా అనేక మందికి ఆయన సువార్తను ప్రకటించాలనుకుంటున్నాడు. మంచి మార్గంలో అనేక మంది నడిపించాలనుకుంటున్నాడు. మంచి తనాన్నే చూపించాలనుకుంటున్నాడు. జాలి, కనికరము, ప్రేమ నేర్పించాలనుకుంటున్నాడు. నేను నేర్పించాలనుకుంటున్నాడు. ముందు నీకు నేర్పించి నువ్వు చూపిస్తూ అనేకులు చెప్పాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కానున్న వారము అనుదినము నూతనముగా ఆయనకు ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము మన మీద ఏం పుడుతుందట ఆయనకి? వాత్సల్యత. ఎంత గొప్ప దేవుడండి! నిజమండి, అనుదినం మన మీద ఆయనకి వాత్సల్యత పుడుతుంది, ప్రేమ పుడుతుంది. ఆయన మనల్ని కాపాడుతున్నాడు, ఆయన మనల్ని నడిపిస్తున్నాడు, ఆయన మనల్ని ఉన్నతమైన స్థితిలో పెట్టాలని ఆశపడుతున్నాడు. నీకు ఒక మంచి స్థితిని కలిగించాలనుకుంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన ప్రతి దినము మన మీద ఆయనకి వాత్సల్యత పుట్టుచుంది కనుకే ఇంకా మనం బ్రతికున్నామన్న సంగతి మర్చిపోవద్దు ప్రేమ దేవుని వల్ల. నీ అందాన్ని బట్టో, నీకున్న ఆస్తిని బట్టో, నీకున్న బలాన్ని బట్టో కాదు, ఇవన్నీ దేవుడు నీకు ఇచ్చాడు కాబట్టి, ఆయనకు ఆయుష్ ఇచ్చాడు కాబట్టి ఇంకా బ్రతుకున్న. ఒక్కసారి నువ్వు గుర్తుపెట్టుకుంటే, ఒక్కసారి నువ్వు జ్ఞాపకం తెచ్చుకుంటే ఆయన ప్రార్థన చేయక మానవు. దినమెల్లా ప్రార్థన చేస్తావు, దినమెల్లా పాట పాడతావు. అందుకే ఒక భక్తుడు పాట రాసిన పాట ఏంటో తెలుసా? కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినము, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణము.
అవును కదా, ప్రతి దినము నీ మందిరంలో కూర్చోవాలి, ప్రతి క్షణము నీ వాక్యాన్ని ధ్యానించాలి. ఎందుకంటే అందులో ఉన్న ఆనందం, అందులో ఉన్న సంతోషం, అందులో ఉన్న గొప్పతనం ఎందులోనూ లేదు ప్రియమైన దేవుని వార్తల. ఆయన మనల్ని కాపాడుతున్నాడు. అందుకే యిర్మీయా గారు అంటున్నారు, అయ్యా అనుదినము అనుదినము మమ్మల్ని నూతనముగా నువ్వేం చేస్తున్నావు? నీకు వాత్సల్యం పుట్టుచును కాపాడుతున్నావు. నీ దయలో మమ్మల్ని కాపాడుతున్నావు, నీ దయలో, నీ నీడలో మమ్మల్ని కాపాడుతున్నావు. ఎంత గొప్ప దేవుడు తండ్రి. ఏమిచ్చి నీ రుణం తీర్చగలను తండ్రి? ఇదిగో ఈ రోజు మేము అన్న వస్త్రములు కలిగి వారిగా కలిగిన వారిగా ఉన్నామన్నా నీ కృపే. మేము ఇప్పుడు బయటికి వెళ్ళి మా పనులు పూర్తి చేసుకుని వస్తున్నామన్నా నీ కృపే తండ్రి. నువ్వు ఇంత గొప్పగా మమ్మల్ని కాపాడుతున్నావు, ఇంత గొప్పగా మమ్మల్ని నిలబెడుతున్నావు తండ్రి. నీకేమిచ్చి మీ రుణం తీర్చగలను తండ్రి? ఇదిగో అనేకులకు ఇదిగో నీ పాపాలు కడగడానికి, నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి, నీకున్న కష్టాలు తీయడానికి పరలోకం నుండి భూమి మీద దిగొచ్చాడు యేసుక్రీస్తు ప్రభు వారికి చెప్పడం తప్ప మేము ఏం చేయగలం ప్రియమైన దేవుని? ఒకసారి మీరు ఆలోచించండి. అదే చేయమంటారు, ఆయన సువార్తను ప్రకటించండి. నువ్వు బ్రతుకుంటే ఆయన సువార్తను ప్రకటించు, చచ్చిపోతే మరి ఇలా వాడి దగ్గరికి వెళ్ళే మార్గంలో ఉంటావు. ఎలా ఉన్నావు అసలు గుర్తుపెట్టుకుంటున్నారా? మీకు అసలు జ్ఞానం ఉందా? ఒకసారి మీరు ఆలోచించండి. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే ఆయన కృపేనండి, ఆయన దయనండి. ప్రియమైన దేవుని వల్ల ఆయన కృపలో ఆయన దయలో మీరు నిత్యము ఎదగాలని, మరి ముఖ్యంగా ఆయన మహిమపరిచే బిడ్డలుగా, ఆయన ఘనపరిచే బిడ్డలుగా మనందరూ ఉండాలని. ఇదిగో ఇక్కడ యిర్మీయా గారు మాట్లాడుతూ ఇంకేం మాట్లాడుతూ చూడండి ఒకసారి. ఇరవై మూడులో ఏమంటున్నాడంటే, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. ఎస్, ఆయన నమ్మదగిన వాడు ప్రియమైన దేవుడు వల్ల. మరి మనము నమ్మదగిన వారిగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచించి. ఆయన నమ్మాడు మనల్ని. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడి. మరి మీరు నమ్ముతున్నారా? ఆ నమ్మకాలు మీలో ఉన్నాయా? మరి ఉంటే మనం కూడా దేవుని మహిమపరుద్దామండి. ఇంకో మాట అంటాడు ఇక్కడ నాలుగులో ఏమంటే, యెహోవా నా భాగమని అనుకుంటున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. తను ఆశ్రయించిన వారి యెడల యెహోవా దయాళుడు, తన్ను వెతుకు వారి యెడల ఆయన దయ చూపువాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దయ చూపేవాడండి, ఆయన ప్రేమను చూపేవాడు. నీ కష్టంలో, నీ నష్టంలో, నీ సమస్యల్లో, నీ ఇబ్బందుల్లో నీ ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళగే వెళ్ళగలిగే గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నామండి. కాబట్టి ఈరోజు ఇలా ఉన్నామని అంటే కేవలం దేవుని కృప. కాబట్టి మీరందరూ ఆ, మందిరానికి వెళ్ళేవారు ఉన్నారు కాబట్టి ఈ యొక్క మాటలు విన్నప్పుడు ఈరోజు సాయంకాలం ఈ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయండి. తండ్రి మమ్మల్ని ఇదంతా కాపాడాలి తండ్రి. ఇదిగో అక్టోబర్ మాసంలో అడుగు పెట్టడానికి మరి అవకాశం ఇస్తున్నావు తండ్రి. ఎప్పుడో మేము నశించిపోవాల్సిన వారమే, కానీ ఇంకా మేము బ్రతుకున్నామంటే కేవలం నీ దయా, నీ కృప, నీ సంకల్పమే తండ్రి అని వెళ్ళండి మందిరానికి, కొంతమందిని తీసుకెళ్ళండి, ప్రార్థన చేయండి, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చాలా మంది నెలాఖరులో చివరి తారీఖులు కూడా ప్రార్థన పెడుతూ ఉంటారు, ఆన్లైన్ ప్రేయర్ పెడుతూ ఉంటారు. నిజం చేయండి. అందరూ కలిసి చాలా సమస్యలు ఉంటాయి, చాలా మంది బాధలో ఉంటారు. మరి వారికి ఆ బాధ తీరాలి, లేదా వారు ఆత్మీయంగా ఎదిగి ఎదగాలి అంటే వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇదిగోండి, లోకంలో కూడా చాలా గలిబిలి జరుగుతున్నాయి, చాలా గొడవలు జరుగుతున్నాయి. అవేమి జరగకుండా ప్రశాంతంగా సమాధాన పరచుటకు ఈ వాక్యాన్ని అనేక మందికి చెప్పాలి అని మీ ప్రార్థన చేయండి. దేవుడు గొప్పగా మీ కుటుంబాలన్నింటినీ కూడా దీవించి ఆశీర్వదించుగాక. అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, అలాగే బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును దేవుడు దయచేయలాగున వారందరి కొరకు కూడా నిత్యము ప్రార్థించండి. అలాగే మీరు చేతనైతే చేయగలిగిన సహాయం కూడా చేయండి. డైరెక్ట్గా వారికి అందేలా చేయండి. మంచి వ్యక్తులకు ఇస్తే వారు బాగుపడతారు తప్ప వారు పూర్తిగా చేయని పరిస్థితులు కనిపిస్తున్నాయి ప్రేమ దేవుని వల్ల. కాబట్టి మీరు దేవునిలో ఉన్నతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. అలాగే ఈరోజు మనం బయటకు వెళ్తూ ఉంటారు, వెళ్ళే ముందు మనం ప్రార్థన చేసుకోండి. తండ్రిని బయటకు వెళ్తూ ఉన్నాము, వెళ్ళిన దగ్గర ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, ఎక్కడ ఏ చెడు నేత్రాలు మా మీద పడకుండా, మేము చెడు ఆలోచన లేకుండా తండ్రి నేను కనపరిచేవారుగా, నీ చిత్తం నెరవేర్చేవారుగా, నీ ఇష్టం నెరవేర్చేవారు వారి జీవితంలో ఉండేదైతే మీరు సహాయం దయచేయండి అని ప్రార్థించండి. వెళ్ళండి, ఈ పనులన్నీ కూడా సఫలమవును గాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేద్దాం. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయువాడు, ఆశ్చర్యకార్యములు చేయువాడు, ఉన్నది లేనట్టుగా లేనున్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇంతవరకు మీరు మాతో మాట్లాడే రోజు మీకు ఎలా నిలుచున్నామంటే కేవలం నీ దయ, నీ కృప, నీ సంకల్పమే తండ్రి. దేవా దేవా ఇదిగో నాయన నాయన నీ బిడ్డలు ఇంతవరకు వాక్యం విన్నారు, విన్న వాక్యం విడిచిపెట్టే వరకు కాకుండా హృదయం అని పలకని ప్రార్థన చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మనందుని సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాము. God bless you all.